హాయ్ అండి, ప్రేమంటారా 38వ భాగం వినండి. క్రిష్ని క్లియర్గా ఒక ప్లేస్కి తీసుకువెళ్ళాలి అని ప్లాన్ ఏమీ లేదు నీలుకి. సీసీ బిగించే వరకు ఏదో అటు ఇటు తిప్పుదామని తీసుకొచ్చింది. ఎక్కడికి వెళ్తున్నాం మనం అన్నాడు క్రిష్. రూమ్లో ఉండి బోరు కదా, ఊరికే అలా తిరిగొద్దాం అంది. సీసీలు ఫిట్ చేయటానికి వచ్చిన వాళ్లతో కౌశిక్ కూడా ఉన్నాడు. ఎక్కడ ఫిక్స్ చేయాలి ఇవన్నీ అతను సూచనలు ఇచ్చాడు. నీలు ఎలా చెప్పిందో సేమ్ అలానే వాళ్ళకి ఆజ్ఞ జారీ చేసి చేయించాడు. ఆంటీ వచ్చి నిలబడిందంతే. ఎవరమ్మా నువ్వు? నువ్వు తెలుగువాడివేనా అంది కౌశిక్ని చూస్తూ. అవునండి, నేను నీలు వాళ్ళ కజిన్ని అన్నాడు. అవునా, పాపం చాలా ఇబ్బంది పడుతోంది క్రిష్తో. ఆ పిల్ల మోసం చేయడం వల్ల అలా తయారయ్యాడు అబ్బాయి అంది. కౌశిక్కి మ్యాటర్ తెలీదు, ఏం చెప్పాలో తెలియలేదు. వద్దన్నా వినదాంటీ, క్రిష్ అంటే చాలా ఇష్టం తనకి అన్నాడు. అక్కడ పని అయిపోయిన తర్వాత మెసేజ్ పంపించాడు నీలుకి. అక్కడ నీలు క్రిష్ ఇద్దరు ఒక హోటల్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ క్రూజ్ షిప్ గురించి మాట్లాడుకోవడం విని ఎక్సైట్ అయ్యాడు క్రిష్. మెరుపులాంటి ఆలోచన నీలుకి. వెంటనే టికెట్స్ బుక్ చేసేసింది. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ ఎక్కాలి షిప్. రూమ్కి వచ్చేశాక క్రిష్ చూడకుండా అతని బట్టలు ప్యాక్ చేసి తనతో తీసుకువెళ్ళింది. కౌశిక్కి ఫోన్ చేసింది. రేపు మార్నింగ్ క్రిష్ ఇంట్లో ఉండేలా ప్లాన్ చేసింది. ఆహా నీలు, నీ తెలివి నువ్వు, నీకు నువ్వే సాటి అనుకుంది. తెల్లవారుజామున 4 గంటలకు లేచి రెడీ అయ్యి క్రిష్ రూమ్కొచ్చి ఫోన్ చేసింది. ఏంటి నీలు ఈ టైంకి అన్నాడు. డోరు తీయి ముందు అంది. రావడమే హడావుడిగా రెడీ అవ్వమని తనతో తీసుకువెళ్ళింది. ఎక్కడికో చెప్పకుండా ఏంటి హడావిడి అన్నాడు క్రిష్. నీకు ఒక మంచి సర్ప్రైజ్ ఉంది అని క్రూజ్ షిప్ దగ్గర తీసుకువెళ్ళింది. వావ్, ఇక్కడికొచ్చామా అన్నాడు. నిన్న క్రూజ్ షిప్ గురించి మాట్లాడుతుంటే నీకు నచ్చాయి వారు మాట్లాడినావుగా, అందుకే నీకోసమే ఇది అంది. Thank you నీలు, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అన్నాడు. ఇంకో 1 అవర్లో అంది. మనం అంతా చూద్దాం అన్నాడు. ఎస్, సక్సెస్ అనుకుంది. కౌశిక్కి ఫోన్ చేసింది నీలు. ఆన్ చేశాక ఒకసారి పట్టుకు వెళ్ళి ఆంటీకి ఇవ్వు అంది. కౌశిక్ తీసుకువెళ్ళి ఇచ్చాడు. అనుకోకుండా క్రిష్ నేను ఇద్దరు కలిసి బయటకు వచ్చాము. ఒక 1 వీక్ అవుతుంది ఆంటీ రావడానికి. కౌశిక్ ఉంటాడు అక్కడ. మా కజిన్స్ వస్తున్నారంటీ, ఒక్క 4 రోజులు కౌశిక్తో ఉంటారు అంది. ఏంటిది, ఇంటికి ఎవరెవరినో తీసుకొస్తున్నావు అందావిడ. ఎవరో కాదండి, వాళ్ళ ముగ్గురు మా కజిన్స్. ఈ ఒక్కసారికి ఏమనుకోకండి, నెక్స్ట్ టైం ఇలా జరగదు. 4 డేస్ ఉంటారంతే, వెళ్ళిపోతారాంటీ అంది రిక్వెస్టింగ్గా. సరేలే, ఇంకోసారి ఇలా చేయకు అందావిడ. Thank you aunty అంది నీలు. కౌశిక్ తీసుకున్నాడు ఫోన్.
వాళ్ళు వస్తే ఏం చెప్పాలో చెప్పాను కదా, జాగ్రత్తగా హ్యాండిల్ చేయి, అనుమానమే రాకూడదు. ఎప్పుడూ నాకు టచ్లో ఉండు. నువ్వేమైనా వెధవేషాలు వేద్దామనుకున్నా ఆ రూమ్లో సీసీలు, వాయిస్ రికార్డులు ఉన్నాయి, మర్చిపోకు. గమనిస్తూనే ఉంటాను నేను అంది నీలు. నీలు ఫోన్ మాట్లాడి క్రిష్ని చూసేసరికి పక్కకు చూస్తూ మాట్లాడుతున్నాడు. ఓహో, అయితే అక్షు ఇక్కడికి కూడా వచ్చిందా అనుకుంది మనసులో. అతని దగ్గరికి వెళ్ళింది. అక్షుకి వివరిస్తున్నాడు. ఇంతకుముందు ఈ షిప్ గురించి ఒక వీడియో చూశానని ఎక్కడెక్కడ ఏముంటాయో ముందుగా చెప్పేస్తున్నాడు. షిప్ బయలుదేరిపోయింది. అట్మాస్ఫియర్ అంతా ఎంజాయ్ చేస్తున్నాడు. గలగలా మాట్లాడుతూనే ఉన్నాడు అక్షుతో. ఎవరైనా చూస్తారేమోనని క్రిష్ ఎటు తిరిగాడో ఆ దగ్గర దగ్గరలో నిలబడుతుంది నీలు. లాస్ట్ టైంలో టికెట్ తీయడం వల్ల ఇద్దరికీ ఒకటే రూమ్ దొరికింది. ఒకే రూమ్లో క్రిష్తో ఉన్నాను అన్న ఫీలింగ్ ఉన్నా ఏముందిలే, కూడా ఎప్పుడూ అక్షు ఉంటుంది కదా అనుకుంది నీలు. మాట్లాడుతూనే ఉన్నాడు షిప్ గురించి. ఎక్సైటింగ్గా అన్నా వాళ్ళు అందరూ వచ్చాక తీసుకురావాలి. ఇలా ఒక్కసారి అన్నా అన్న వెంటనే గుర్తొచ్చింది. అవును, ఈరోజు అన్నవాళ్ళు వస్తారేమో, ఈరోజా రేపా? మనం ఎలా వచ్చేసాం, వాళ్ళు వస్తే అన్నాడు. ఫోన్ చేస్తారు కదా, చెప్తాలే ఆంటీకి, ఇద్దరూ మనం వచ్చే వరకు రూమ్లో ఉంటారు అంది తేలికగా. నిజమే, అన్నవాళ్ళు ఫోన్ చేస్తే అలాగే చెప్పొచ్చులే. ముందు వాటర్ గేమ్ ఆడదాం రా, బాగుంటుంది అన్నాడు. ముందు రూముకు వెళ్ళిన తర్వాత చూద్దాంలే అంది నీలు. అక్షురారా అంటూ నీళ్లలోకి దిగాడు. వాటర్లో స్కేటింగ్ బోర్డుపై నిలబడాలి. చాలాసేపు నిలబడగలుగుతున్నాడు, మళ్ళీ పడిపోతున్నాడు. చిన్న పిల్లాడిలా మారిపోయాడు. అక్షుతో కబుర్లు చెప్తూ ఆడుతూనే ఉన్నాడు వాటర్లో. నేను ఒక దాన్నిక్కడున్న సంగతే గుర్తులేదు, ఇండియాలో ఉంటే నా ముఖం చూస్తాడా అనుకుంది నీలు. క్రిష్ ఫోన్ను నీలు చేతికిచ్చి వెళ్ళాడు. ఫోన్ రింగ్ అవుతోంది. అన్నా అని ఉంది దాంట్లో. క్రిష్ని పిలిచి మరీ ఇచ్చింది ఫోను. మీరు ఈరోజు బయలుదేరుతున్నారా? అనుకోకుండా నీలు సర్ప్రైజ్ ఇచ్చింది. నేను క్రూజ్ షిప్లో ఉన్నాను, రావడానికి 10 days పడుతుంది అన్నాడు క్రిష్. మళ్ళీ ఆగి, అదే చేయండి, వచ్చేటప్పుడు రండి అంటున్నాడు. కర్మరా బాబు, మళ్ళీ ఉందా ఆపదా అనుకుంది నీలు. మొబైల్ ఇచ్చి మళ్ళీ నీళ్లల్లోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడు వస్తున్నారంట అని అడిగింది నీలు. ఎప్పుడు రావాలి, మనం ఇలా వచ్చాంగా, వాళ్ళు రిటర్న్లో 1 మంత్లో వస్తారు, వెళ్ళేటప్పుడు వస్తారు అన్నాడు. పోనీలే, ప్రస్తుతానికి గండం గట్టెక్కింది. ఏంటిది? చాలు క్రిష్, దీంతోనే ఉంటే మిగిలిన అన్నీ చూడవా? అక్షు నువ్వన్నా చెప్పొచ్చుగా అంది నీలు. సరే పద అంటూ ముందుకు నడవడం మొదలుపెట్టాడు క్రిష్. నీ డ్రెస్ అంతా తడయింది, రూముకు వెళ్దాం, డ్రెస్ చేంజ్ చేసుకుని అప్పుడు కావాలంటే మళ్ళీ వచ్చి ఇదంతా తిరుగుదాం అంది నీలు. అయ్యో, మరి నేను బట్టలు తెచ్చుకోలేదుగా అన్నాడు. నేను తీసుకొచ్చాను కదా నీ బట్టలు కూడా అంది నీలు. చూసావా అక్షు, నీలు తెలివితేటలు, నా బట్టలు కూడా నాకు తెలియకుండానే తెచ్చింది అన్నాడు.
మెచ్చుకున్నాడా తిడుతున్నాడా? ఏదైనా కానీ గండం గడిచింది, చాలా హ్యాపీగా ఉంది అనుకుంది. రూమ్లోకి వెళ్ళాక అతను బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేస్తున్నాడు. కౌశిక్కి ఫోన్ చేసింది. నువ్వు నీ రూమ్కి వెళ్ళిపో అని చెప్పింది. ఏమైంది నీలు అన్నాడు కౌశిక్. కొంచెం చనువు తగ్గించు, వాళ్ళు రావట్లేదు, నీ రూమ్కి వెళ్ళిపో నువ్వు అంది. నేను జోతో 1 వీక్ ఉండనని చెప్పాను అన్నాడు. ఏదో ఒకటి చెప్పు, ఇప్పుడైతే నువ్వు రూమ్ లాక్ చేసుకుని బయటకొచ్చి నీ రూమ్కి వెళ్ళిపో, దానికి ఏం చెప్పుకుంటావో చెప్పుకో, వాళ్ళు రావడం పోస్ట్ పోన్ అయ్యింది, తర్వాత మళ్ళీ యూజ్ చేసుకుంటాలే నిన్ను అని కాల్ కట్ చేసింది. ఇది కరోడాలారా ఉందిరా బాబు, దీంతో పెట్టుకున్నాం, డబ్బు కోసం ఆశపడితే నన్ను పిచ్చోడిని చేసేలా ఉంది అనుకున్నాడు కౌశిక్. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you. Please like, share and subscribe.